Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ని కూడా కొట్టబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు. వీడియో చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా చూసేయండి.
వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి, ఎందుకంటే చాలా చాలా బాగుంటుంది వీడియో. సో ఇది నా వరలక్ష్మి వ్రతం అన్నమాట. ఎలా చేసుకున్నాను ఏంటి అనేది. సో వీడియో అయితే ఎండ్ వరకు చూసి ఒక హైప్ అయితే ఉంటుంది. లైక్ ఎలా ఇస్తారో అలాగనే హైప్ కూడా ఇవ్వండి. దానివల్ల వీడియో అయితే ఇంకా ఎక్కువ వ్యూస్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనమాట.
ఫోటో తీయలా?
సో మరి ఇంకెందుకు ఆలస్యం,
వీడియోని కంటిన్యూ చేస్తే అప్పుడు
అదే.
వీడియోలోకి అయితే నాతో పాటు వచ్చేసాయండి. అసలు ఎలా చేసుకున్నాను ఏంటి అనేది ఈ వీడియోలో మీకు
ఓకేనా?
ఓకే.
చూపించేస్తా. ఓకే, సో ఫస్ట్ అయితే నేను మంచిగా మనం ఏదైనా ఒక పూజ చేసుకోవాలి అని అంటే మనం మంచిగా రెడీ అవ్వాలి అని అంటారు కదా. సో అందుకని చెప్పి నేను ఈ విధంగా అయితే రెడీ అయ్యి తర్వాత ఇంకా పూజకి రెడీ చేసుకుంటున్నా. కలశం కోసం అని చెప్పేసి నేనైతే ఇలా ఒక రాగి చెంబుని తీసుకొని దానికైతే అన్ని బొట్లన్నీ పెట్టేసుకొని మొత్తానికి రెడీ చేసుకుంటూ ఉన్నా అనమాట. అంటే అసలు మనకి ఎలా అనిపిస్తుంది అంటే ఒక పూజ చేసేటప్పుడు అదొక పాజిటివ్ వైబ్ కదా. ఎంత బాగుంటుందంటే ప్రశాంతంగా, అసలు ఎక్కడ లేని ఎనర్జీ ఎక్కడి నుంచి వస్తుందా, వితౌట్ హెల్ప్ ఎవ్వరూ లేకపోయినా మనకు మనం చేసుకునేటట్టుగా ఉంటుందన్నమాట. సో అది చేస్తున్నంతసేపు భలే అనిపిస్తూ ఉంది నాకు. ఇంకా నేనైతే తర్వాత అలానే కొంచెం కొంచెంగా పువ్వులు కూడా కట్టేసుకుంటూ ఉన్నా అమ్మవారికి, అదే లక్ష్మీదేవికి వేయటానికి అని చెప్పి నాకు వచ్చినంతగా. మనకు పువ్వులు కట్టడం అంతేమీ రాదు, బట్ ఏదో ట్రై చేయాలి అని చెప్పి ట్రై చేస్తున్నా. ఇంకా మొత్తం పువ్వులన్నీ దేవుడికి కూడా అన్ని పటాలకి అన్నీ కూడా సర్దేసుకుంటూ ఉన్నా అనమాట. ఇంకా అలా పక్క రూమ్ నుంచి దేవుడి రూమ్ వేరు, ఇది వేరు కదా, ఇటు అటు తిరుగుతూ ఉన్నా అనమాట. అసలు అందులోని ఫుడ్ లేదు, ఏమీ లేదు. అసలు ఎంత టయర్డ్ అంటే ఫుల్ ఇంకా ఆకలి. ఇంకా తర్వాత నేనైతే ఏమేం ప్రసాదాలు చేశాను ఏంటి అని అంటే చూస్తున్నారు కదా, పులిహోర, పరవన్నం, కొమ్ము శనగలు ఇవి అన్నమాట. సింపుల్గా చేసుకున్నా చాలా, because ముందు రోజే హెల్త్ బాగాలేదు కాబట్టి ఇదంతా అని చెప్పేసి అని. దాని తర్వాత ఏంటి అని అంటే నేను ఇంకా ఫస్ట్ మనం ఏ పూజ చేసినా సరే గణపతికి మొక్కుకోవాలి అంటారు కదా, అందుకని చెప్పి నేనైతే గణపతిని తయారు చేసేసుకుంటున్నాను అనమాట. ఒక చిన్న బుజ్జి గణపతిని అయితే చేసుకున్నా, అది కూడా పసుపుతోనే కదా చేసుకుంటాం మనం.
సో, ఫస్ట్ అలా ఒక తమలపాకులు తీసుకొని దాని మీద పెట్టేసుకొని, దానికి కొంచెం కుంకుమ బొట్టు పెట్టి, ఇంకా విఘ్నేశ్వరుడికైతే పూజ అయితే చేసేసుకొని, ఎలాంటి పూజలో ఎలాంటి ఆటంకాలు రాకుండా పూజంతా మంచిగా జరగాలి అని చెప్పేసి అయితే విఘ్నేశ్వరుడితోని పూజించేసి ఇంకా స్టార్ట్ చేస్తూ ఉన్నానమాట. ఇంకా అసలు ఎలా అంటే ఇంకంతకన్నా అబ్బా! అన్నీ రెడీ చేసుకొని, పూజ చేసుకునేసరికి నాకు చాలా లేట్ అయింది. ఎందుకంటే ప్రసాదాలు చేసుకొని, పూజకి రెడీ చేసుకొని, నేను రెడీ అయ్యి, ఇవన్నీ అయ్యేసరికి ఆ మాత్రం టైం పడుతూ ఉంటుంది కదా! ఇంకా పువ్వుల రెక్కలు, అక్షింతలు ఇవన్నీ కూడా విఘ్నేశ్వరునికైతే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా అలా పెట్టేసుకున్న తర్వాత మెల్లగా ఇంకా ఒక్కొక్కటి పూజ అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా విఘ్నేశ్వరుడికి ఇదయిన తర్వాత దీపం పెట్టుకోవాలి కదా మనం. సో, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా దీపానికి నూనె పోసుకొని అందులోనే దీపం. నేను ఎప్పుడు కూడా పూజ ఇలానే చెయ్యాలి, ఇలానే అని ఏమీ అనుకోను నేను. నాకు కంఫర్ట్ ఎలా ఉంటుంది, అలా అని పిచ్చి పిచ్చిగా ఏమి చెయ్యను గదా! కాకపోతే ఒకటి ఇది ముందవ్వచ్చు, అది వెనకవ్వచ్చు, అలాంటివి ఉంటూ ఉంటాయి. దానికి అమ్మో! నేను ముందు ఇది పెట్టేసా, తర్వాత ఇది చెయ్యాలి కదా! అలా అనేమి ఇదైపోననమాట నేను. హైరానా పడే టైప్ కాదు. మనస్ఫూర్తిగా నాకు ఎలా తోస్తే అలానే చేసుకుంటూ ఉంటాననమాట. ఇంకా నేనైతే దీపాలకి అన్నీ రెడీ చేసేసుకుంటూ ఉన్నాను. ఇంక మంచిగా దీపాలకి పెట్టేసుకున్న తర్వాత మొత్తం మూడిటి దగ్గర పెట్టాల్సి ఉంటుంది నేను. పైన, కింద, ఇంకా కింద అనమాట. అందుకని చెప్పి మూడిటి కింద కూడా నేను దీపాలకైతే ఒత్తులు అన్నీ రెడీ చేసుకొని దీపం పెట్టేసుకుంటున్నా అనమాట. ఎందుకు అనంటే మనకి లక్ష్మీదేవి పూజ ఈరోజు, కానీ మిగతా దేవుళ్ళు ఉంటారు కదా, ఆ దేవుళ్ళకి ఫస్ట్ పూజ ఇలా అనమాట. అన్నీ అయిన తర్వాత మంచిగా ఇంకా దీపము ఇదవుతూ ఉంది. అస్సలు అస్సలు ఓపికే లేదు. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి రెడీ చేసుకోవాలి కదా! దీపాలు రెడీ చేసుకున్న తర్వాత ఇంకా కలశానికైతే రెడీ చేసుకుంటూ ఉన్నానమాట. మంచిగా కుదిరింది అసలు కలశం దేనికి కూడా. నేనైతే ఇలా పెట్టుకున్నాను ఫ్రూట్స్, నైవేద్యం అవన్నీ కూడా. ఇంకా మనం బట్టలు కూడా పెడతాం కదా, చీర, మనం ఏదో ఒక బంగారం కొనుక్కుంటాం కదా వరలక్ష్మి వ్రతం రోజు. దానికోసమని అక్కడ అంటే అమ్మవారికి తాంబూలం ఇచ్చేటప్పుడు ఫస్ట్ తాంబూలం, అందుకనే అక్కడ ఆకు, వక్క, పువ్వు అన్నీ పెట్టి నేను కొనుక్కున్న చీర, ఇంకా తర్వాత గాజులు ఇవన్నీ కూడా నేనైతే సమర్పించుకుంటున్నాను అనమాట లక్ష్మీదేవికి. ఇంకా మంచిగా ఇదైన తర్వాత నా చీర ఎలా ఉంది? బాగుంది కదా! మెరూన్ అండ్ యెల్లో కాంబినేషన్ అనమాట. నేను ఇంకోసారి ఎప్పుడైనా పెట్టేటప్పుడు మీకు చూపిస్తాను. ఓకేనా? మంచిగా దానికి కూడా పసుపు బొట్లు పెట్టేసి, ఇంకా దాని తర్వాత ఇంకా ఇలాగే అన్నీ అనమాట. ఇది నేను తీసుకున్న బ్రాస్లెట్ అనమాట. ఇది డైమండ్ బ్రాస్లెట్.
దీని డీటెయిల్స్ అవన్నీ నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఒక షార్ట్ వీడియోలో. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే. చాలా చాలా బాగుంది. first time అనమాట. ఫర్ the first time నేను డైమండ్ తీసుకోవడం అసలు భలే అనిపించింది అనమాట. ఇంకా షాప్కి వెళ్ళేటప్పుడు అన్నీ చూస్తున్నాము, ఏది నచ్చలేదు. మా హస్బెండ్కి ఇదే నచ్చింది, ఫస్ట్ చూసిందే నచ్చింది. ఇంకా ఆయన తీసుకుందాం తీసుకుందాం అంటే ఇంకా సరే అని తీసుకున్నాం అనమాట. అమ్మవారికి మనం ఎప్పుడు గోల్డ్తోనే ఇది చేయాలి, బంగారం అంతా ఇది రావాలి అని అంటారు కదా, అందుకని చెప్పి కలశానికి కూడా ఒక చైన్, తర్వాత లక్ష్మీదేవికి ఒక చైన్, అలా సింపుల్గా నీట్గా అలంకరించుకున్నాను అనమాట. నేను చెప్పాను కదా నాకు మరీ హర్రీ బర్రీగా ఉంటే నచ్చదు, ఎంత సింపుల్గా ఉంటే అంత అని చెప్పాను కదా, పైన కింద అలా అని చెప్పి ఇది ఒకటి అనమాట. ఇక్కడ కూడా పువ్వులు అన్నీ పెట్టేసి పళ్ళు అన్నీ పెట్టాను. దాని తర్వాత ఇక్కడైతే మళ్ళీ కింద ఎలాగో ఇక్కడ నా దగ్గర లక్ష్మీదేవులు టోటల్గా ఒక 5 ఫ్రేమ్స్ ఉంటాయన్నమాట లక్ష్మీదేవివి. వాటికి ఇక్కడ ఒక స్టోన్స్ నెక్లెస్ అయితే వేసి, అది కూడా గోల్డ్దే వేసి మంచిగా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇలా మూడింటి దగ్గర కూడా నైవేద్యాలు, పలహారాలు అన్నీ సమర్పించేసుకున్నాము. తర్వాత ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకేముంటుంది, ధూప్ స్టిక్స్ ఇవన్నీ, సాంబ్రాణి, హారతి ఇదంతా ఉంటుంది కదా. పూజ అంతా అయ్యేసరికి నాకు చాలా టైం పట్టిందనమాట. మనం వీడియోలో చూడటానికి ఏముందిలే అయిపోయిందిలే అనేటట్టు అనిపిస్తుంది, కానీ ఎంత కష్టపడి ఉంటామో కదా అని చెప్పి. అఫ్కోర్స్ నేనే కాదు, ప్రతి ఆడవాళ్ళు కూడా అసలు నిజంగా ఆడవాళ్ళకి ఎంత ఓపిక అని అంటే పూజల టైంలోనే నాకు అర్థమవుతూ ఉంటుంది. ఎందుకంటే ఏమి తినకున్నా అందరికీ పెట్టి మళ్ళీ దేవుడికి పూజించుకొని ఇదంతా అయ్యేసరికి ఎక్కడి నుంచి ఓపిక, ఆకలి అన్నిటినీ అధిగమించుకొని పూజ చేస్తాం కదా, అసలు నిజంగా చాలా చాలా గ్రేట్ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మంచిగా నేనైతే పూజ అంతా కూడా చేసేసుకుంటూ ఉన్నాను. ఇంకా దీపం అన్నీ ముందైతే అన్నీ రెడీ చేసి పెట్టుకొని అలా ఉంచుకున్నా. అలా ఉంచుకొని ఇప్పుడు ఇంకా ఒక్కొక్కటి చేసుకుంటూ ఉన్నా అనమాట. ఇంకా చూస్తున్నారు కదా, దీపం కూడా పెట్టేసుకుంటూ ఉన్నా. నిజంగా డైలీ పూజలు చేసేవాళ్ళు చాలా చాలా ఓపిక వాళ్ళకి, చాలా ఇది. నేను డైలీ పూజలు చేసే టైప్ కాదు, చెయ్యలేను కూడా. అఫ్కోర్స్ నేనే కాదు, పిల్లలు ఉన్న వాళ్ళు వాళ్ళతోని చెయ్యాలి అని అంటే చాలా కష్టం. ఎప్పుడైనా మనకి అనిపించి చేయాలి, కానీ వేరొకరు అయ్యో వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు ఏమో అనుకుంటారేమో అలా అని అస్సలు చేయకూడదు. ఎందుకు ఇది చెప్తున్నా అంటే నేను ఇప్పట్లో చాలామందిని చూస్తూ ఉన్నా, పూజ అయిపోయిందంటే అయింది, అసలు మా అత్తగారు బాబోయ్ చంపుకు తింటున్నారు, అసలు ఆవిడ 2 పూటలు పూజలు చేయమంటారు, ఇది చేయమంటారు ఇలా అని చెప్పేసి అనమాట.
అంటే మనకి అనిపిచ్చాలి. అంతేకాని అత్తగారు చేయమన్నారు. కానీ మనకి అనిపించినా కొన్ని సిట్యుయేషన్స్‌లో చెయ్యలేము. అలాంటప్పుడు వదిలేయాలి. అంతేకానీ వాళ్ళు బలవంతంగా రుద్దకూడదు కదా! పెద్దవాళ్ళు కూడా బలవంతంగా ఎప్పుడు ఎవ్వరిని రుద్దకూడదు. ఎస్పెషల్లీ పూజకి. ఎందుకు అంటే మనం అన్నీ మంచిగా కుదిరితే ఎందుకు చేయరండి? ఎవ్వరైనా చేస్తారు. కానీ దానికి ఒక టైము, వాళ్ళకి అన్నీ హెల్త్ అన్నీ సహకరించాలి గదా! సో, అలా అని. అంతేకాని ఏ ఇది లేకుండా చేయడం అనేది కరెక్ట్ కాదు. బట్ కొంతమంది అలా లేరనమాట. చేయాలి, చేయాలి, చేయాలి. అటు పిల్లలు, ఆ పిల్లల్ని ఆకలితో పెట్టేసి పూజలు చేసుకొని అసలు ఎలా ఉన్నారంటే నిజంగా చెప్తూ ఉన్నా, అంటే పూజలు చేయకండి అని వాళ్ళు చెప్పింది వినకండి అని చెప్పట్లేదు. వాళ్ళు కూడా ఎంతవరకు అని ఆలోచించండి. అమ్మాయి ఎంతవరకు చేయగలదు? ఎలా అని చెప్పేసి అని అంతవరకు. ఓకేనా అండి? ఏమో నాకు షేర్ చేసుకోవాలనిపించింది. ఇంకా ఇదైతే మంచిగా నేనైతే ధూప్ స్టిక్స్ అయితే మేము మొన్న ద్వారకా తిరుమల వెళ్ళేటప్పుడు తీసుకున్నా అక్కడ. ఇంకా అక్కడైతే మంచిగా అవి తీసుకొని ఇంకా ఏంటి మొత్తం ఇల్లంతా కూడా ధూపం వేసేసి ఇంకా అలా ఇది చేస్తూ ఉన్నా అనమాట. నిజంగా అసలు ఇదంతా కూడా దేవుడు అనే దానికన్నా ఒక పాజిటివ్ వైబ్ అనమాట. అందుకేనేమో కదా అప్పుడు వాళ్ళు అంత హెల్తీగా ఉండేవాళ్ళు అనిపిస్తూ ఉంటది. పూజ అనగానే మార్నింగే లేవాలి కదా! సో, మార్నింగే లేస్తే చాలా మంచిది అంటారు. ఇవన్నీ అవే కదా సైంటిఫిక్‌గా కూడా చూసుకుంటే మనం. ఇలా ధూపం ఇవ్వటం, ఇంట్లో ఉన్నంత బ్యాడ్ స్మెల్ అంతా పోతూ ఉంటుంది. ఇవన్నీ కూడా కదా భలే అనిపిస్తూ ఉంటది. ఇంకా నేనైతే మంచిగా ధూపం వేసేసుకొని, ఇంకా తర్వాత అలాగే అంతా లక్ష్మీదేవికి, ప్రసాదాలకి అన్నీ సమర్పించేసుకొని, ఇంకా చెప్పాను కదా! నాకు తోచిన విధంగా నేనైతే పూజనైతే ఇలా కంప్లీట్ చేసుకుంటూ ఉన్నా అనమాట. ఇది మొన్న రామేశ్వరం వెళ్ళాం కదా! రామేశ్వరంలో ఇది తీసుకున్నా అనమాట. Because అది చాలా నచ్చింది నాకు. ఇంకా అంతా అయిపోయిన తర్వాత గంధం ఇవన్నీ అసలు ముందు పూసుకున్నాను. బట్ అది యాడ్ చేయడం మర్చిపోయాననమాట. మళ్ళీ ఇప్పుడు ఒకసారి అదే పూజ అయ్యేసరికి స్వెట్టు వీటి వల్ల పోయింది. అందుకే మళ్ళీ పెట్టుకుంటూ ఉన్నా. చూసారా ఎంత బాగా ఉందో! మొత్తం నా పూజ అంతా ఒకసారి చూసేయండి. ఎంత అసలు పువ్వులు, పళ్ళు, ప్రసాదాలు, నైవేద్యం అసలు ఎంత బాగుంది అనంటే నిజంగా భలే అనిపించింది అసలు ఆ రోజు.
వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
శ్రీ వరలక్ష్మి అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృతై నమః. ఓం వికృతై నమః. ఓం విద్వాయే నమః. ఓం సర్వభూతాహి హితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూక్షయ నమః. ఓం సురభై నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మభవాయ నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచ్యే నమః. ఓం స్వాహాయే నమః. ఓం శ్వతాయే నమః. ఓం శుధాయే నమః. ఓం ధనాయే నమః. ఓం హిరణ్యాయ నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయ నమః. ఓం విభాపర్వై నమః. ఓం అదిత్యై నమః. ఓం దిత్వై నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుధాయ నమః. ఓం వసుధారిత్యాయ నమః. ఓం కనునాయ నమః. సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, నుదుట కుంకుమ రవిబింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగంగా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.